Hi, hello, నమస్తే, welcome to NTV special flavours of Hyderabad. ఈరోజు నేను సీ ఫుడ్ లవర్స్కి ఒక ఖతర్నాక్ ప్లేస్కి తీసుకొచ్చిన. ఈడికి వచ్చిన వాళ్ళంతా ఒక పాట మర్చిపోతారు. పొరుగింటి పిన్ని గారి వేసుకున్న గొలుసు చూడు కాదు, ఈడికొస్తే పొరుగింటి అమ్మమ్మ గారి చేపల పులుసు చూడు అంటారు. ఎందుకంటే సీ ఫుడ్లో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, almost 15+ varieties of sea food only ఒక్క దగ్గర దొరుకుతుంది. అదే పొరుగింటి చేపల పులుసు అనమాట. ఇది వచ్చి మూసాపేటలో ఉంది. అండ్ వీళ్ళు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారంటే అసలు క్యాప్షన్ చేసిందా, నచ్చితే ఒక్కరికి చెప్పు, నచ్చకపోతే 100 మందికి చెప్పంట. అంటే కాన్ఫిడెన్స్ లెవెల్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రతి డిష్ కూడా అంటే లైక్ సీ ఫుడ్ కోసమే స్పెషల్గా వెరైటీస్ అన్నీ ఇక్కడ అందుబాటులో ఉన్నాయన్నమాట. వాళ్ళ కాంబోస్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. 3+ curries, 2+ curries and food అంట. అసలు ఆ కాంబోస్ ఏంది, అసలు ఆ సీ ఫుడ్లో అన్ని వెరైటీస్ ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఇంత టేస్ట్ ఎందుకు వస్తుందో కనుక్కుందాం. నాకు ఇక్కడికి వచ్చినాక ఒక్క విషయం అయితే క్లారిటీ వచ్చింది, సోషల్ మీడియా ప్రభావం అంతా ఇంత లేదు. అసలు మార్కెటింగ్కి మీమ్స్ని ఎంత బాగా వాడుకుంటున్నారని చెప్పొచ్చు. ఒకసారి చూసిందా ఫస్ట్ మీమ్, నిన్న పొరుగింటి చేపల పులుసు తిన్నా, చాలా బాగుంది, సేమ్ అదే టేస్ట్ ట్రై చేద్దాం అనుకుంటున్నా. కింద అది అవదమ్మా. ఇంత మీమ్స్, ఇంత కంటెంట్, ఇంత క్రియేటివిటీ ఎట్లొచ్చిందో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. ఈడ కూడా మొత్తం మీమ్స్ తోటి నింపేసిండ్రు. యూత్ని ఆకట్టుకోవడానికి ఇది ఒక వన్ ఆఫ్ the strategy అని చెప్పొచ్చు. అండ్ ఇంకో బెస్ట్ పార్ట్ వీళ్ళ మార్కెటింగ్ స్ట్రాటజీలో నాకు నచ్చింది ఏంటంటే పేర్లు. పొరుగింటి మంగళ గౌరి దమ్ ఫిష్ బిర్యానీ అంట, దొరసాని ఫ్రై పీస్ బిర్యానీ అంట. అసలు పేర్లు కూడా ఇంత వింత వింతగా ఎట్లొచ్చినాయి, ఎంత ఇట్లా ఐడియాలు ఎట్లొచ్చినాయో కనుక్కోవాల్సిందే. మరి ఓనర్తో మాట్లాడదామా?
ఒకసారి వీళ్ళ మెన్యూ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఎట్లున్నాయంటే కాంబోస్ అనమాట. ఒక ప్లేట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కర్రీస్ ఉంటాయి, 3 టైప్స్ ఆఫ్ రైస్ ఐటమ్స్ ఉంటాయి. అంటే బగారా రైస్, వైట్ రైస్, రాగి అన్నం అనమాట. దీన్ని రాగి సంగటి అంటారు, రాగి జావ అంటారు, రాగి ముద్ద అంటారు, డిఫరెంట్ డిఫరెంట్గా అంటారు. కానీ ఈ 3 అయితే ప్రతి కాంబోలో కామన్. ఇప్పుడు 5 కర్రీస్లో మనం ఇష్టం వచ్చిన కర్రీ టేస్ట్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ప్రైస్ చూసినట్టయితే 470 రూపీస్. సో ఒకవేళ బగారా కాకుండా ఫుల్ రైస్ అన్నం కావాలి, ఓన్లీ రాగి సంగటి ఫుల్ రైస్ అన్నం అనుకున్నా కూడా ఇట్లా కూడా మనం కాంబో చేసుకుని 3 డిఫరెంట్ కర్రీస్ చెప్పుకోవచ్చు. లేకపోతే 3 different types of bagara rice plus 2 curries మనం ఏది కావాలనుకుంటే అది యాడ్ చేసుకోవచ్చు. ఇంతే కాకుండా వీళ్ళ దగ్గర ఆల్మోస్ట్ అంటే ఏమంటారు సీ ఫుడ్లో ఎన్ని నెంబర్ ఆఫ్ ఉన్నాయి. దాంతోపాటు నాన్ వెజ్లో చికెన్, స్పెషల్ బిర్యానీస్. ఇగో చూసారా, పొరిగింటి మంగళగౌరి దమ్ బిర్యానీ ఇందాక బయట కూడా మనం చూసినాం. చిట్టమ్మ చిత్తి ముత్యాల ఫ్రై పీస్ బిర్యానీ, నాటుకోడి పులుసు, రాగి ముద్ద. సో ఏవైనా కూడా నాన్ వెజ్ లవర్స్కి, ముఖ్యంగా సీ ఫుడ్ లవర్స్కి అయితే అద్భుతమైన ప్లేస్ అని చెప్పుకోవచ్చు. సో మనతో పాటు ఓనర్ సతీష్ గారు ఉన్నారు, వారితో మాట్లాడతాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
సో ఫస్ట్ ఇక్కడ నాకు ఇన్ని వెరైటీస్ ఆఫ్ సీ ఫుడ్ అసలు ఎక్కడికి వెళ్ళి వస్తుంది, మీరు ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు, రెస్పాన్స్ ఎట్లుంది?
ఒక 1 మంత్ అయింది స్టార్ట్ చేసి. రెస్పాన్స్ బాగానే ఉందండి. Customers response. అంటే అది అందరిలా కాకుండా కొంచెం డిఫరెంట్‌గా ఆలోచించి రెస్టారెంట్ పెట్టడం జరిగింది. జనరల్‌గా మనం ఏదైనా హోటల్‌కెళ్తే ఇప్పుడు మనం ఆర్డర్ ఇచ్చి తింటాం. తిన్నాక నచ్చినా నచ్చకపోయినా బిల్లు పే చేయాలి. నేను అట్లా కాకుండా కొంచెం కొత్తగా ఏదైనా ట్రై చేయాలని చెప్పేసి ముందు టేస్ట్ చూడండి. మీరు నచ్చితేనే ఆర్డర్ ఇవ్వండి. నచ్చకపోతే వెళ్ళిపోండి. ఇబ్బంది లేదు. మీరు తిన్నందుకు ఇంక డబ్బులు కట్టవసరంలా. అట్లా ముందు టేస్ట్ చూడండి. నచ్చితేనే తినండి. నచ్చకపోతే వెళ్ళిపోండి. ఇదే ఫార్ములా.
అంటే ఇప్పుడు ఇక్కడ 15 రకాలు ఉన్నాయి కర్రీస్, 15+ కర్రీస్ ఉన్నాయి కదా, ఏ కర్రీ అయినా అన్ని కర్రీస్ ట్రై చేసి ఏది నచ్చితే అదే తీసుకోవచ్చు అంటారు.
కరెక్ట్. కరెక్ట్. మన దగ్గర కస్టమర్ రావాలి. తనకి ఏ కర్రీ నచ్చితే ఆ కర్రీ టేస్టింగ్‌కి మా స్టాఫ్‌ని అడిగితే టేస్టింగ్ కోసం ఇస్తారు. ఆ కర్రీ తినడం. ఒకవేళ నచ్చలేదనుకోండి వెళ్ళిపోవచ్చు. నచ్చితేనే కూర్చొని తినాలి. నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు.
అంత కాన్ఫిడెన్స్ ఉంది మీ కర్రీస్ మీద మీకు. మొత్తం ఎన్ని రకాల ఉన్నాయండి సీ ఫుడ్?
90% సీ ఫుడ్డే ఉంటదండి మన దగ్గర. ఎందుకంటే పొరుగింటి చేపల పులుసు కదా! ఆ బ్రాండ్ బట్టి 90% చేపల్లోనే ఉంటాయి. 10% చికెను, నాటుకోడి, బోటి, తలకాయ ఇట్లా ఉంటాయి.
సో ఇప్పుడు ఈ చేపలు ఇవన్నీ అంటే లైక్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, డైలీ డైలీ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవన్నీ?
భీమవరం నుంచి వస్తాయండి. మా భీమవరం మాది యాక్చువల్లీ మా ప్రాపర్ వచ్చి భీమవరం. ఆంధ్ర నుంచి ఆకివీడు నుంచి వస్తాయి. మధ్యలో ఒక డీలర్ ఉంటాడు ఫ్రెండ్, తను సప్లై చేస్తాడు. అంటే ఇప్పుడు జనరల్‌గా మనకి సీ ఫుడ్‌లో పుట్టి పెరిగాం కాబట్టి, అందులో మనకు అవగాహన ఉంది కాబట్టి, అది క్వాలిటీ అనేది ఏంటంటే మనకి తెలుసు కాబట్టి మనకి కస్టమర్స్ పెట్టే దాంట్లో మనం అంత భయపడే అవసరంలా. 100% మనం క్వాలిటీయే పెడతాం.
భీమవరం స్పెషల్ రుచులు ఇక్కడ కనిపిస్తాయి.
అదండి తిన్నవాళ్ళు చెప్పాలి.
మా లొకేషన్ వచ్చి మన మూసాపేట్ హైటెక్ సిటీ వెళ్ళే రోడ్ అండి. మన రెయిన్బో విస్టాస్ టవర్స్ ఉంటాయి, దాని పక్కనే ఐడియల్ చెరువు పక్కనే గ్రీన్ హిల్స్ రోడ్డు ముందుకెళ్తే గ్రీన్ హిల్స్ రోడ్డు ఇట్లా హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ వస్తుంది. మీకు ఏం అవసరం లేదు, మూసాపేట నుంచి కైతలాపూర్ వెళ్ళే రోడ్లోనే రెయిన్బో విస్టాస్. ఇప్పుడు అంతా టెక్నాలజీ మారిపోయింది, మ్యాప్స్కి వెళ్ళడం, పొరుగింటి చేపల పులుసు అని కొడితే డైరెక్ట్ మా షాప్కి వచ్చేస్తారు.
ప్రైజెస్ ఎట్లున్నాయి? కాంబోస్ ఏమేమి ఉన్నాయి? ప్రైజెస్ ఎట్లున్నాయి?
మన దగ్గర కాంబోస్ అంటే బేసిక్గా 3 రకాల కాంబోలు దొరుకుతాయండి. మెనూ కూడా పెద్ద హెవీగా ఏమి ఉండదు, సింపుల్ మెనూవే. 2 curry combo, 3 curry combo, 5 curry combo అని ఇట్లా 3 రకాల కాంబోలు ఉంటాయి. అందులో కామన్గా వైట్ రైస్, రాగి ముద్ద, పలావ్ ఇవి 3 కామన్గా వస్తాయి. 3 రకాల కాంబోలో 3 రైసులు కామన్గా వస్తాయి. మన దగ్గర ఎన్ని కర్రీస్ అయితే ఉన్నాయో అన్ని కర్రీల్లో ఈ మూడు రకాల కాంబోలో నచ్చిన కర్రీస్ వేసుకోవచ్చు. 2 కర్రీ కాంబో పర్సన్ వెళ్ళి నచ్చిన కర్రీలు 2 చెప్తే 2 వేసుకోవచ్చు. 3 కర్రీస్ కాంబో పర్సన్ వెళ్ళి నచ్చిన కర్రీలు ఆయన ఏది చెప్తే అది 3 కర్రీస్ వేసుకోవచ్చు. 5 కర్రీస్ కాంబో నచ్చిన కర్రీ 5 వేసుకోవచ్చు. సింపుల్ మెను, పెద్ద హడావిడి ఉండదు. టోకెన్ తీసుకోవాలి, మా స్టాఫ్ స్లిప్ అవ్వాలి, మొత్తం వాళ్ళే చూసుకుంటారు.
ఓకే, సో ఆన్లైన్ డెలివరీ available ఉందా?
స్విగ్గీ జొమాటో ఉందండి. స్విగ్గీ జొమాటో ఆర్డర్లు బాగా వస్తాయి మనకి.
సో ఇప్పటి వరకు రెస్పాన్స్ ఎట్లుంది? ఒక నెలలో అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత వచ్చిందా? రెస్పాన్స్ ఎట్లుంది?
ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మించి వచ్చిందండి. ఎందుకంటే ఇప్పుడు టేస్ట్, ఇప్పుడు నేను నా కాన్ఫిడెంట్ అదే, ముందు టేస్ట్ చూడండి అంటే నేను నా బ్యాక్గ్రౌండ్లో ఏమి లేకుండా నేను అంత డేర్ చేసి ఎవరికి టేస్ట్ కోసం నేను ఇవ్వను. మనం ఎవరినో బయట చెఫ్ల మీద డిపెండ్ అయ్యి హోటల్ పెట్టాల. నేను నా భార్య కలిపే చేసుకుంటాం. ఈ వంటలు మొత్తం మా భార్య చేస్తుంది.
అందుకే అనుకుంటా నచ్చితే ఒకరికి చెప్పు, నచ్చకపోతే 100 మందికి చెప్పాను, అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను.
అంతే అంతే. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మీద మన కాన్ఫిడెంట్ లేకపోతే ఇంకా బిజినెస్ చేయలేం కదండి. అట్లా 100% అనేది నేను తక్కువ మార్జిన్తో బిజినెస్ చేస్తాను. మనకి ఎక్కువ మార్జిన్స్ కూడా రావు. అందులో వాడే ఇంగ్రీడియంట్స్ అంతా మంచి మంచి ఆయిల్ మన దగ్గర తిన్న 2-3 అవర్స్లో డైజెషన్ అయిపోద్ది.
సో ఇప్పుడైతే మొత్తం మీరు మీ వైఫ్ కలిసి వండడం కానీ చూసుకోవడం కానీ అంత.
వండడం అంటే మొత్తం మా వైఫ్ అండి, మెయింటెనెన్స్ మొత్తం నేను చూసుకుంటా. తన కింద స్టాఫ్ ఉంటారు, 10-10 మంది కుర్రోళ్ళు ఉంటారు. తనకు సంబంధించి అన్ని ప్రిపరేషన్ చేసేస్తారు, తను వండేస్తుంది.
సో ఇప్పుడు ఈ 15 రకాల ఏది ఫేమస్ స్పెషల్ డిష్ అంటారు?
ఇప్పుడు కొత్తగా ఒకటి ఇంట్రడ్యూస్ చేసామండి, ఫిష్ ఫ్రై అని. అదే ఫిష్ గ్రేవీ ఫ్రై. మా పొరుగింటి చేపల పులుసు ఫిష్ గ్రేవీ ఫ్రై అని. జనరల్గా ఫిష్ ఫ్రై ఉంటుంది అన్ని చోట్ల. దానికి కొంచెం గ్రేవీ కొడతాం, దానికి కొంచెం రైస్లో కలుపుకోవడం గ్రేవీ లాగా ఉంటుంది. ఫిష్ గ్రేవీ ఫ్రై అది చాలా బాగుంటుంది. అది రెస్పాన్స్ చాలా బాగుంది. 100 మందిలో ఖచ్చితంగా 80 మంది ఆ ఫిష్ గ్రేవీ ఫ్రై తీసుకుంటారు. అది చాలా స్పెషల్ ఐటమ్ మన దగ్గర.
ఓకే, సో మోస్ట్ సెల్లింగ్ అయితే ఫిష్ గ్రేవీ ఫ్రై అంటారు. సో ఆల్ the best అండి. ఇట్లా ఇంకా ఇంకా కొత్త కొత్త డిష్లు తీసుకురండి. భీమవరం స్పెషల్ని హైదరాబాద్ ఆడియన్స్ కూడా పరిచయం చేయండి అని చెప్పొచ్చు. Thank you.
సో చూసారు కదా వాళ్ళకి ఎంత కాన్ఫిడెన్స్ ఉంది. భీమవరం నుంచి అన్ని అంటే సీ ఏదైతే సీ ఫుడ్ ఏవైతే ఉంటాయో చేపలు కానీ రొయ్యలు కానీ అవన్నీ భీమవరం నుంచి తెప్పిస్తున్నారు. అండ్ వాళ్ళ భీమవరం స్పెషల్ రెసిపీస్ తోటి ఈ 15 వెరైటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ చూసినా నచ్చితే ఒకరికి చెప్పండి, నచ్చకపోతే 100 మందికి చెప్పండి. సో మీరు కూడా ట్రై చేసి కమెంట్స్లో చెప్పండి మీకు నచ్చిందో లేదో. ఇది వాళ్ళ NTV. Thank you.